ఒక నిరుపేద బాలిక ఉంటుంది. తన తల్లిదండ్రులు చాలా దీనస్థితిలో, దరిద్ర స్థితిలో, ఏమి కొనివ్వలేని స్థితిలో ఉంటారు. చక్కటి పోషణ కానీ, చక్కటి వసతులు కానీ ఇవ్వలేని, కల్పించలేని స్థితిలో వాళ్ళు ఉంటూ ఉంటారు. అయితే ఆ బాలిక ఇతరులను చూసి తను నాకు అలాంటివి లేవే అని బాధపడుతూ వాళ్ళ అమ్మ నాన్నలను అడుగుతుంది. అమ్మ, నాకు స్కూల్కి వెళ్ళడానికి చక్కని షూస్ లేవు ఇతరులకు లాగా, నాకు బూట్లు కొనివ్వండి అని వెక్కి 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 ఏడుస్తూ ఉంటుంది, వాళ్ళు ఇవ్వట్లేరని చెప్పి. మీరు నాకు అలాంటి బూట్లు కొనివ్వకపోతే, అలాంటి షూస్ కొనివ్వకపోతే నేను స్కూల్కి వెళ్ళనని చెప్పి తను వారిపై తిరగబడుతూ, నాకెప్పుడు మీరు ఇంతే, నాకేం చేయట్లేరు, అందరూ చక్కగా ఉన్నారు, నా జీవితం ఏంటి ఇలా ఉందని చెప్పి సనుగుతూ ఉంది. సనుగుతూ గునుగుతూ వాళ్ళపై కోపడుతూ ఏడుస్తూ అలా తిరగబడుతూ ఉంది. అలా వాళ్ళ అమ్మా నాన్నలు అయినా కొనివ్వలేని దీనస్థితిలో ఉండడంతో మౌనంగా ఉంటారు. ఆ బాలిక వీళ్ళు ఎప్పుడు ఇంత నాకు ఏ సహాయం చేయరని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. అలా కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి కనబడతాడు. ఆ వ్యక్తి చాలా ఆనందంగా ఉంటాడు, చాలా సంతోషంగా ఉంటాడు. అక్కడ ఎగురుతున్న సీతాకోక చిలుకలను చూస్తూ, ఆ వాతావరణం ఆస్వాదిస్తూ, ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ చాలా సంతోషంగా ఉంటాడు. అతని చుట్టూ ఎవ్వరు లేరు, కానీ అక్కడున్న వాతావరణాన్ని బట్టి అతడు ఎంతో సంతోషంగా అక్కడ సమయాన్ని గడుపుతూ ఉన్నాడు. ఈ దుఃఖంలో ఉన్న బాలిక ఆ సంతోషంలో ఉన్న ఆ వ్యక్తిని చూస్తూ అలా నిలబడి ఆలోచిస్తూ ఉంది. కొద్ది సమయం తర్వాత అతన్ని పరిశీలిస్తూ ఉన్నప్పుడు అతనికి రెండు కాళ్ళు లేవు. అయ్యో, నేను బూట్లు లేవనే ఇంత బాధపడుతూ కృంగిపోతూ నేను ఇంతగా నిరుత్సాహంలో ఉన్నాను, ఇంతగా వెక్కి వెక్కి ఏడుస్తున్నాను, అయ్యో అతడి కాళ్ళు కూడా లేవే, అయినా ఎంత సంతోషంగా ఉన్నాడని చెప్పి అప్పుడు ఆమె బుద్ధి తెచ్చుకుంటుంది. బుద్ధి వచ్చినప్పుడు కుమారుడు తండ్రి వద్దకు తిరిగి వచ్చినట్లుగా ఆ కుమార్తె మరలా తిరిగి తల్లి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుతుంది. వెంటనే దేవుని స్తుతించడం ప్రారంభిస్తుంది. అయ్యా, నాకు బూట్లు లేవని నేను ఇంతగా బాధపడుతున్నాను, కానీ నాకు రెండు కాళ్ళు ఇచ్చావు, నీకు వందనాలయ్యని మోకరించి దేవుని స్తుతించడం ప్రారంభిస్తుంది. ఊహించని రీతిలో ఆ రీతిగా స్తుతిస్తూ ఉంటుండగానే ఆమె గొప్ప ఫలితాన్ని పొందుకుంటుంది. ఈరోజు మనం కూడా ఇలాగే ఉంటాం కదా. దేవుడు ఏదో ఇవ్వలేదు అని మనం కూడా దేవుని అడుగుతూ ఉంటాం, అడుగుతూ ఉంటాం, అడుగుతూ ఉంటాం. కానీ ఎంత ఏడ్చినా, ఎంత ఉపవాసం ఉన్నా, ఎన్నిసార్లు ఎంతగా గోజాడినా కూడా కొన్నిసార్లు ప్రార్థనకి జవాబు ఆలస్యం అవుతూ ఉంటుంది. కనాను ఊరిలో ఒక స్త్రీ అంట తన బిడ్డ దయ్యం పట్టి పీడించబడుతున్నప్పుడు దేవుని దగ్గరకు వస్తుంది. ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా ఆయన వెంట తిరుగుతుంది, ఆయనను అడుగుతూ ఉంటుంది, ఆయనను గోజాడుతుంది, అడుగుతూ ఉంటుంది, అయినా కూడా ఆయన పట్టించుకున్నట్టు తిరుగుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఆయన శిష్యులు, అయ్యా, ఈమె ఉదయం నుండి సాయంకాలం వరకు మన వెంట తిరుగుతుంది, మనం వెళ్తున్న రోడ్ల మీద అరుస్తూ ఉంది, కేకలు వేస్తుంది, ఎందుకు ఏదో ఒకటి చెప్పి పంపించవచ్చు కదా, లేదా అద్భుతాన్ని చేయొచ్చు కదా అని శిష్యులు అడిగినప్పుడు శిష్యులతో దేవుడు ఒక మాట అంటాడు. ఆ మాట విని ఆ స్త్రీ వెంటనే వర్షిప్ చేస్తుందంట. హల్లెలూయా. ఆయనను ఎప్పుడైతే మ్రొక్కి వర్షిప్ చేసి ఆయనను స్తుతిస్తూ ఉంటుందో దేవుడు వెంటనే కార్యం జరిగిస్తుంటాడు. ఒకవేళ మీరు ఇంతకాలము ప్రార్థించి ప్రార్థించి జవాబు పొందుకోలేకపోతే ఒకసారి స్తుతించండి. ఇంతవరకు మీరు ప్రార్థనను ఒక విత్తనంగా విత్తారు. ఆ విత్తనం మొలకెత్తడానికి స్తుతి అనే నీటిని పోయండి.
యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. రైతంట ఒక్కసారి ఆ భూమి పంటను పండించడానికి ఒక్కసారి అందులో ఉన్న పెళ్ళలను తీసివేస్తాడంట. ఒకసారి దాన్ని చదును చేస్తాడు, ఒకసారి విత్తనాలు విత్తుతాడు, కానీ నీరు రోజు పోస్తాడు. హల్లెలూయా. ఆయన ఎంతగా ప్రయాసపడ్డా, ఎంత పని చేసినా, ఎంత విత్తనాలు విత్తినా, ఎంత నీరు పోసినా దాని ప్రతిఫలం ఇవ్వవలసింది ఎవరో తెలుసా? దేవుడు. ఆయన విత్తనాలు విత్తి నీటిని పోసి రోజు ఆయన వైపు చూస్తాడు, ఆయనపై ఆధారపడతాడు. ఎందుకంటే దానికి ప్రతిఫలం ఇవ్వవలసింది ఆయన, దాన్ని ఎదిగింప చేసేది ఆయన, దాన్ని ఫలింప చేసేది ఆయన, అది చిగురించడానికి గల కారణం ఆయన. ఈరోజు మనం కూడా ప్రార్థించి స్తుతించి ఆయన వైపు చూడాలి. ఆయనకి ఇంపుగా ఇష్టంగా మన ప్రవర్తనను మలుచుకుంటూ ఉండాలి. కానీ మనం ఎంతసేపు ప్రార్థించి అయ్యో ప్రార్థనకు జవాబు రాలేదే, అది రాలేదే, ఇది లేదే, అది లేదే, జీవితం ఏంటి, భవిష్యత్ ఏంటి, అయ్యో అయ్యో అని ఎప్పుడు చూడు బాధపడిపోతూ ఉంటాం. అది జరగట్లేదు, ఇది జరగట్లేదు అని సనుగుతూ ఉంటాం. ఈరోజు మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని సనుగుతో నింపుతున్నారా, స్తుతితో నింపుతున్నారా? కీర్తనల గ్రంథంలో దావీదు భక్తుడు అంటాడు వేరే తర్జుమాలో, నా చుట్టూ ఉన్న వాతావరణాన్ని నేను స్తుతి చేత నింపుతాను, హల్లెలూయా అనే మాట చేత నింపుతాను అని అంటాడు. హల్లెలూయా అనే మాటలో ఎంతో శక్తి ఉంది. అందుకే దావీదు భక్తుడు అంటాడు, నా చుట్టూ ఉన్న వాతావరణాన్ని నేను స్తుతి చేత నింపుతాను, స్తుతి ఆవరణంలో నేను జీవిస్తాను అని అంటాడు దావీదు. ఈరోజు మీరేం చేస్తున్నారు? మనం ఏం చేస్తున్నాం? మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని ప్రతిరోజు లేచింది మొదలుకొని పడుకునేంత వరకు అది లేదు, ఇది లేదు, అది జరగట్లేదు, ఇది జరగట్లేదు, అయ్యో అలా ఉంది, ఇలా ఉంది అని ఈ మాటల చేత, సనుగు చేత, గునుగు చేత, వ్యర్థమైన మాటల చేత, అపజయము కలిగించే మాటల చేత, అవిశ్వాసపు మాటల చేత మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని నింపుతున్నాం. ఇప్పటి వరకు మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని సనుగు చేత నింపారేమో, అందుకే మీరు కార్యం చూడలేకపోయారు. ఇది మొదలుకొని స్తుతి చే మీ వాతావరణాన్ని నింపండి, మీ ఇంటిని స్తుతి చేత నింపండి. దేవుని సన్నిధి అక్కడ ఉంటుంది. దేవుని సన్నిధి ఉన్న చోట అపవాదికి అధికారం ఉండదు. అపవాది అనేకమైన శ్రమలను, శోధనలను, సమస్యలను, అనారోగ్యాలను మీ ఇంటిలోనికి తీసుకొచ్చి ఉండవచ్చు. అనేక పోరాటాలతో మీ కుటుంబాన్ని పోరాడుతుండవచ్చు. అయితే మీ స్తుతి వాటిని పారద్రోలుతుంది, మీ స్తుతి వాటిని తరిమి కొడుతుంది. ఎక్కడైతే స్తుతి ఉంటుందో అక్కడ అపవాదికి అధికారం ఉండదు. ఎక్కడైతే స్తుతి ఉంటుందో అక్కడ అనారోగ్యానికి అవకాశం ఉండదు. ఎక్కడైతే స్తుతి ఉంటుందో అక్కడ సమస్యలకు అధికారం ఉండదు. ఎందుకంటే మనం స్తుతిస్తూ ఉంటుండగా మన సమస్యలన్నీ సాక్ష్యాలుగా మార్చబడతాయి. ఇంతవరకు మీ కుటుంబాన్ని, మీ యొక్క రూమ్ని, మీ యొక్క వాతావరణాన్ని అంతా మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, పోరాటాలను బట్టి సనుగు చేత నింపారేమో. ఇంకనూ అపవాది మీ జీవితంలో, మీ కుటుంబంలో తాండవం చేస్తున్నాడేమో. ఎంతగా ప్రయత్నించినా వాడు పారిపోకుండా అక్కడే తిష్ట వేసుకొని వాడి దుర్గాలను స్థాపించుకొని ఉన్నాడేమో. అయితే మీరు చేయవలసిన పని ఏంటో తెలుసా? మీ చుట్టూ ఉన్న ఆ సనుగు వాతావరణాన్ని మీ స్తుతి చేత తరిమి కొట్టాలి.
మీరు ఇంతవరకు ఏ వాతావరణం అయితే పాడు చేశారో సనుగు చేత, ఏ గృహాన్ని అయితే మీరు సనుగు చేత నింపారో మోకరించి ఇది మొదలుకొని మనం ఏం చేయాలో తెలుసా? మోకరించి, అయ్యా ఇంతవరకు నాకు మంచి వాతావరణాన్ని ఇచ్చావు, నాకు చక్కటి జీవితాన్ని ఇచ్చావు, కానీ నేను ఎదుర్కొన్న పోరాటాలను బట్టి, నేను కృంగిన స్థితిలో ఉండటం బట్టి, నా యొక్క అపవిత్రమైన మాటలను బట్టి, సనుగు చేత గునుగు చేత నా చుట్టూ ఉన్న వాతావరణాన్ని నేను అపవిత్రపరిచి ఉన్నానయ్యా, నా అపజయపు మాటల వలన నేను అపజయ పాలవుతున్నానయ్యా, కానీ ఇదిగో నీవు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ నేను స్తుతిస్తున్నాను అని ఆయన చేసిన ప్రతి మేలును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. మనం పుట్టింది మొదలుకొని ఏదైతే కార్యం జరిగించాడో, మన అవయవాలు ఎంత శక్తినిచ్చాడో, మనకు ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఏ రీతిగా జయమిస్తూ వచ్చాడో, ఎంతమంది వ్యక్తుల నుండి మనల్ని తప్పించాడో, ఎన్ని ద్వారాలను తెరిచాడో, ఎంతగా ఆరోగ్యాన్ని ఇచ్చాడో, ఎంతగా సమకూర్చాడో, ఎంత సమృద్ధినిచ్చాడో అన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనకి ఎంతగా స్వస్థతనిచ్చాడు, అందరూ త్రోసివేసినప్పుడు ఎంతగా మనల్ని ఆదరించాడు, చేరదీశాడు, అవన్నీ జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతించడం మొదలు పెట్టాలి. ఆ రీతిగా ఆయన చేసిన మేలును మరచిపోక మనం స్తుతిస్తూ ఉండటం బట్టి మన చుట్టూ ఉన్న ఆ సనుగు వాతావరణం పారిపోయి స్తుతి వాతావరణం ఏర్పడుతుంది. హల్లెలూయా. మనం ఆ రీతిగా స్తుతిస్తూ మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని స్తుతి చేత నింపినట్లయితే ఆ స్తుతి వాతావరణంలో అపవాదికి అధికారమే ఉండదు. అలా మనం ప్రతిదాన్ని జ్ఞాపకం చేసుకొని స్తుతిస్తూ ఉంటే ప్రతిదీ ఏదైతే మన జీవితంలో ఇంకా మిగిలి ఉందో, ఏదైతే యుద్ధాలు మిగిలి ఉన్నాయో వాటన్నింటినీ దేవుడు మనకు సమస్తము మనకు మేలు కలుగుటకే సమకూర్చి జరిగిస్తారు. అపోస్తులుడైన పౌలు జీవితం ఒక్కసారి మనం చూసినట్లయితే అతడు ఎంత చిత్రహింసలు భరిస్తున్నప్పటికీ, ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఒక మాట అంటాడు కదా, నేను సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును, దీన స్థితిలో ఉండ ఎరుగుదునని. మనం కూడా ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుని స్తుతించ మనం ఎరిగి ఉండాలి. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు, బాగున్నప్పుడు, మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతున్నప్పుడు, అడిగినవన్నీ పొందుకుంటున్నప్పుడు, అడిగిన వాటి అన్నింటికంటే అత్యధికముగా అనుభవిస్తున్నప్పుడు కాదు, ఏమీ లేని స్థితిలో కూడా, అన్ని కోల్పోయిన స్థితిలో, ఎవరు సహాయము చేయలేని స్థితిలో, అందరూ తృణీకరించిన వేళలో కూడా అంతే ఉత్సాహంగా అంతే సంతోషంగా స్తుతిస్తే నిజంగా దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. మన జీవితాన్ని అక్కడే వదిలిపెట్టాడు, మన స్థితిని అక్కడే ఉంచాడు దేవుడు. ఆయన నేడు మన నుండి కోరుకునేది ఏంటో తెలుసా? సంతోషముతో ఆయనను స్తుతించాలని. ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న పోరాటాలు, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ పౌలు సీలలు ప్రిజన్కి వెళ్ళి ప్రైజ్ చేసి పరలోకాన్ని ఆ స్థలానికి తీసుకొచ్చారు. ఆ చెరసాలలో దేవుని స్తుతించి దేవుని సన్నిధిని అక్కడికి తీసుకొచ్చారు. మీరు ఎదుర్కొంటున్న పోరాటాల్లో ఏదైనప్పటికీ ఆయనను స్తుతిస్తూ ఉన్నట్లయితే ఆయన సన్నిధి మన తోడుండి మనల్ని నడిపిస్తూ మనకు జయాన్ని ఇచ్చును. కాబట్టి ఆయన వైపు చూస్తే ఆయనపై ఆధారపడి ఆయనను స్తుతిస్తూ నిత్యము ఆయనలో ముందుకు సాగుదాం, ఆయనను సంతోషపెడదాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.